దేవుని బిడ్డలారా, నిన్నటి దినమున మనము అసూయ అనేటువంటి అంశమును గురించి కొద్ది నిమిషాలు ధ్యానించి ఉంటున్నాం. ఈ దినము దైవ భయం అనేటువంటి అంశమును గురించి నిర్గమకాండంలో నుండి ఒక వాక్య భాగాన్ని చదువుకొని మనము నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాము. నిర్గమకాండము మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతుకనీయగా అనేటువంటి మాటలు ఇక్కడ మనం చదువుతూ ఉంటున్నాం. దైవ భయం ఉన్నప్పుడు మనం ఈ లోకంలో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అనేటువంటి సందేశాన్ని ఈ వాక్య భాగం ద్వారా నేర్చుకోవచ్చు మనం. జాన్ నాక్స్ అనేటువంటి ఒక భక్తుడు చనిపోయినప్పుడు తన యొక్క భూస్థాపిత సమయంలో స్కాట్లాండ్కి చెందినటువంటి ఒక సంఘ సంస్కర్త ఇలా అన్నాడు అనమాట. ఏమనంటే, దేవునికి భయపడి అబద్ధమాడని క్రైస్తవ విశ్వాసి ఏ మానవుని ఎదుట ఎప్పుడునూ భయపడడు అని జాన్ నాక్స్ని ఉద్దేశించి మాట్లాడినట్టు మనకు అర్థమవుతూ ఉంటుంది. లేఖనాల యందు ఇలాంటి వైఖరే మనకు తరచుగా ప్రతిబింబిస్తూ ఉంటున్నట్లు గమనిస్తాం. దాదాపు నూట పదహారు సార్లు దేవునికి భయపడండి అని బైబిల్ మనకు బోధిస్తూ ఉంటున్నట్లు గమనిస్తాం. దేవుని అందలి భయము అనేది ఆయన ఏదో మనల్ని శిక్షిస్తాడు కాబట్టి భయపడటం అనేటువంటిది కాదు. అది ఆయన ఎడల మనకున్నటువంటి ప్రేమ, భక్తిని వెల్లడి చేసేదై ఉండాలి. అది దేవుని ఎడల మనకున్న ప్రేమ, భక్తితో కూడిన భయము మనల్ని అన్నిటికన్నా ఉన్నత స్థానంలో ఉంచుతుంది అనేటువంటిది మర్చిపోకూడదు మనం. ఇదే వైఖరి, అంటే ఇదే దైవ భయము ఇశ్రాయేలీలకు సహాయం చేసిన హెబ్రీ మంత్రసానుల్లో చూస్తాం మనం. క్రొత్తగా జన్మించే హెబ్రీ సంతానంలో మగ సంతతిని వారి పురిటిలోనే చంపమని ఫరో ఆ మంత్రసానులకు ఆజ్ఞాపించినట్లు చదువుతాం మనం. కానీ ఫరోకు భయపడట కంటే దేవునికి భయపడట ఎంతో మేలుగా భావించినటువంటి ఈ యొక్క హెబ్రీ మంత్రసానులు ఫరో మాటలను లెక్క చేయలేదు అనేది జరిగిన సంఘటనను బట్టి మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఒక విషయము నేర్చుకోవచ్చు.
మనుషుల యొద్ద మెప్పు పొందుట కంటే దేవునిని మనము సంతోషపెట్టుట మన జీవితానికి ఎంతో ఆశీర్వాదకరము అనేది నేర్చుకోవచ్చు మనం. కాబట్టి ఫరోని సంతోషపెట్టేదానికంటే దేవునికి భయపడి మరి దేవునిని సంతోషపెట్టే రీతిగా ఈ మంత్రసానులు పనిచేసినట్టు మనం చూస్తాం. దేవుని మాటకు విధేయత చూపకుండా మనుషులకు భయపడి వారిని సంతోషపెట్టుచున్నామేమో ఈ సమయంలో మనల్ని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మనమున్న చోట మనుషులకు కాక దేవుని మహింపరచుటకు మన అసమర్థతలు ఏమైనా భయపెడుతున్నాయా అనేది కూడా మనం ఆలోచించాలి. అలాంటి పరిస్థితుల్లో అనగా మనుషులు మనల్ని ఏదో చేస్తారని భయపడిపోయి వాళ్ళకు అనుకూలంగా జీవిస్తూ ఉంటున్నటువంటి సమయంలో వాళ్ళకు భయపడి వాళ్ళు చెప్పినట్టే వినాలి అనేటువంటి రీతిగా మనము ఉంటున్నటువంటి సమయాల్లో దేవుని వాగ్దానాలను మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాగ్దానాలను దేవుని వాక్యమునందు మనము చదువుతూ ఉంటాం. ఫిలిప్పీ పత్రికలో నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో పౌలు ఈ మాట అంటాడు, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును స్వస్థ బుద్ధియు గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు అని తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనంలో చెప్తాడు. ఎప్పుడైతే మనము ఈ లోకంలో ఉన్న అధికారుల వలన భయముతో నింపబడుతూ ఉంటామో అప్పుడు దేవుని వాగ్దానాలతో నీ హృదయాన్ని, నా హృదయాన్ని నిబ్బరపరుచుకుంటే అది మన జీవితంలో ఎంతో మేలుగా చూస్తాం మనం. ఆయన నిన్ను నన్ను సృజించినటువంటి దేవుడు, ఆయన నిన్ను నన్ను విమోచించినటువంటి దేవుడు, ఆయన మన భయములన్నిటి నుండి తప్పించగల సమర్థుడైన దేవుడు. ఆయన ఆయనను మాత్రమే సంతోషపెట్టడము ఇది మనము నేర్చుకోవాల్సినటువంటి ప్రాముఖ్య విషయం ఈ దినాన. చాలామంది అధికారుల దగ్గర లోబడి ఉండమన్నాడు దేవుడు అని చెప్పి పాపం విషయంలో కూడా లోబడి ఉండమని దేవుడు చెప్పడు. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. పాపం విషయంలో తప్పితే మిగిలిన అన్ని విషయాల్లో కూడా మనము అధికారులకు కానీ, మన తల్లిదండ్రులకు కానీ, మన అన్నదమ్ములకు కానీ, ఎవరికైనా కానీ మనము లోబడి ఉండవచ్చు, పాపం విషయంలో తప్పితే మిగిలిన అన్ని విషయాలు. మనుషుల వలన మనము భయపడవచ్చునేమో కానీ దైవ భయం మనలను ధైర్యపరుస్తుంది అనేది కూడా మనం గుర్తు చేసుకోవాలి. మనుషులు ఏదైనా హాని చేస్తారేమో అని మనము భయపడుతూ ఉంటాం. కానీ దేవుడు ఈ శరీరాన్ని, ఈ ఆత్మను కూడా శిక్షించ సమర్థ సమర్థత గల దేవుడు. మనుషులైతే శరీరాన్నే హాని చేయగలరు, కానీ దేవుడు ఆత్మను అనగా ఈ రెండింటిని కూడా నిత్య నరకాగ్నిలోనికి అనుమతించేటువంటి దేవునికి మనం భయపడవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి దేవునికి భయపడి ఈ లోకంలో జీవిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండవలసినటువంటి వారం. అందుకనే చాలా సంవత్సరాల క్రితము ఒక పాటలో నేను ఈ వచనం రాశాను. భయమేమి వలదు సిలువ నీడలో, అభయంబు నిచ్చెను ఆ సిలువధారి, బలపరచును నిన్ను సిలువదారిలో, తొలగించు శోధన బాధలను. ఆ విధంగా జీవించుటకు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దయగల ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. దేవా, మా రక్షక, మాకు మీరు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి స్వస్థ బుద్ధి గల ఆత్మనే ఇచ్చారు, కానీ పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు. అవును ప్రభువా, ఈ లోకంలో మనుషులకు భయపడక నీకు మాత్రమే భయపడచ్చు, నిన్ను మాత్రమే ప్రేమిస్తూ ఈ లోకంలో మేము జీవించుటకు నీ శక్తిని మాకు అనుగ్రహించమని, ప్రతిరోజు కూడా నిన్ను ఈ విధంగా నిన్ను మాత్రమే మరి సంతోషపెట్టేటువంటి వారంగా ఉండటానికి నీ కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.